హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులు అయిపోయింది కదా ఫుల్ వీడియో పెట్టి. సో ఫుల్ వీడియో పెడుతూ ఉన్నా కూడా కొద్దిమందికి ఇంట్రెస్ట్గా లేదు. సో అందుకోసమే షార్ట్ వీడియోస్ అనేవి పెడుతూ ఉన్నాను అనమాట. ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో చెప్పండి. షార్ట్ వీడియోస్ కూడా కొంతమంది అయితే కమెంట్స్ చేస్తూ ఉన్నారండి. మీ అందరికీ thank you so much. So ఈరోజు అయితే కిత్తిక అంటూ ఉన్నారు, అందుకోసమే ఈరోజు మంచి రోజు ఒక మా ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో ఫుల్ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నానన్నమాట. దానికి తగ్గట్టు ఈ ట్వంటీ డేస్ నుంచి నాకు జలుబు అసలు ఉందండి. ఆ జలుబు వల్ల నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదనమాట లాంగ్ వీడియో షూట్ చేయడం కోసం. ఇంకా పనంతా అయిపోయింది, క్లీన్ అయితే చేసేసాను. ఇల్లు మొత్తం అంతా కడిగి దోసాను అనమాట ఈరోజు అయితే. ఇంకా పక్కన ఏంటంటే వర్క్ జరుగుతూ ఉంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగు. అందువల్ల ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను నేను, అది బోర్ వేయడం అదంతా కూడా. అక్కడ ఏంటంటే ఆయన మట్టి సిమెంట్ మొత్తం పడుతూ ఉందన్నమాట ఇటు సైడు. ఇన్ని రోజులు అసలు నా వల్ల కాలేదండి. నేను ఇంక ఈరోజు గట్టిగా చెప్పేశాను, నా వల్ల కాదు, మీరు అసలు ఏదన్నా వేసుకోండి పట్ట అలాంటిది, ఇంత మట్టి ఇంత సిమెంట్ నేను క్లీన్ చేయలేను అని చెప్పి గట్టిగా చెప్పాను. సో నా వల్ల కాదు అస్సలు, నేను క్లీన్ చేసుకోలేనండి. ఒకరోజు అయితే ఓకే, బట్ ప్రతిరోజు నేను చేయలేను అన్నట్టు చెప్పేశాను. ఇంకా చూడండి, ఇలా అయితే ఇలా అయితే వైట్ కలర్లో పట్ట కట్టేశారనమాట. ఇప్పటికీ కొద్దిగా ప్రశాంతత ఉందండి, ఎందుకంటే రోజుకి ఒక టెన్ టైమ్స్ తోయాలన్నమాట సిమెంట్ ఇసుక రాలుతూ ఉంటే. ఓన్లీ తోసుకున్నాం అన్నట్టు నేను రెండు రోజులు ఉన్నాను, బట్ నాకు ఇంక ఓపిక లేదు, అందుకోసం చెప్పేసి ఇంక పట్ట అయితే వేసుకునేసాను అనమాట. సో ఇంక అంత పని అయితే అయిపోయింది. బట్ ఏంటంటే ఇంకా దీపం పెట్టడం ఒకటే ఉంది. ఇప్పుడైతే టైము ట్వెల్వ్ థర్టీ వన్ అవుతూ ఉందండి, ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ ఫార్టీ అవుతుందన్నమాట. ఇంక ఈ టైంలో దీపం ఏం పెడతాం అన్నట్టు ఈవినింగ్ పెడదాంలే అని చెప్పి ఉండిపోయాను. సో ఇక్కడ చూసారా, ఇవి అనపకాయ గింజలు అనమాట. ఇవి నిన్న మధ్యాహ్నం మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఈ పనంతా అయిపోయిన తర్వాత వాటిని నానబెట్టాను అనమాట. సో కాయల కాయల నుంచి గింజలు సపరేట్ చేసి నానబెట్టాను. ఇంకా పితకాలి, పితికి పప్పు అంటాం మా సైడు. మేబీ మీకు కొంతమందికి నవ్వు రావచ్చు, బట్ ఏంటంటే మా సైడ్ అలానే అంటారు, పితికి పప్పు కూర అంటారనమాట. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఆయనకి కానీ నానికి కానీ దోశ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందుకోసమే ఇన్ని ఉన్నాయన్నమాట. కిలో తీసుకొచ్చాం. సో కిలో తీసుకొస్తే పప్పులంతా కలిపి ఒక హాఫ్ కిలో ఉంటుంది. ఇంకా మనం వాటిని వాటిపైనటువంటి ఆ పొట్టు మొత్తం తీసేస్తే మనకి ఇంకా ఒక కాలు కిలో అలా వస్తాయి అంతే, దానికి మించి ఎక్కువేం రావన్నమాట. సో ఇంకా ఈ పని ఉందండి నాకైతే. సో అంతా పని అయిపోయింది అనుకుంటే ఇల్లు బయట మొత్తం గోడలు మొత్తం హాల్ అంతా కడిగేసి క్లీన్ చేశాను. ఈ పితికి పప్పు కన పితికేస్తే <laughs> ఇంకా నాకు పని మొత్తం అయిపోయినట్టే అనమాట. సో తినేసి ఇంకా ఆ పని చేయాలి. వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మీ అందరికీ కొద్దిగా అయినా యూస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నా, చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్తారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇంతకుముందు తీసిన క్లిప్స్ అన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్లో పెట్టేశాను అనమాట. రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ పెడుతూనే ఉన్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే బోటి తీసుకొచ్చాం. యాక్చువల్గా బోటి అంటే మా వారికి ఇష్టమే, నాకు ఇష్టమే. బట్ ఏంటంటే అది క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఎక్కువగా దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఈరోజు ఏంటంటే వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేసారనమాట. మేము మార్కెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే తిరుపతిలో మార్కెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు క్లీన్ కూడా చేసిస్తామన్నారు. ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. అయితే అయిందని చెప్పి మా వారు తీసుకొచ్చారు. సో ఇంకా అది మొత్తం రెండు సార్లు ఉడికించి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి నేను మాకు ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇలా సండే అయితే చాలన్నమాట, నాని ఎక్కువగా వస్తూ ఉంటాడు. మా వారు రేర్ అనమాట ఇలా రావడం అయితే. ఇంక ఈరోజు బోటీ ఫ్రై అని చెప్పి తనకు ఇష్టము. సో తను ఏమంటూ ఉన్నాడంటే, ఇంకా వీడియో షూట్ చేస్తుంటే వస్తూ ఉన్నావా అని చెప్పి అడిగానమాట. ఉండి నేనే వీడియోలో నేనే చేశానని చెప్పి అనుకోని అని చెప్పి అని నవ్వుతూ ఉన్నాడనమాట. దానికి అర్థం అదే. నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చాలా రోజుల తర్వాత బోటీ ఫ్రై చేసుకున్నాను ఇంట్లోనే. కొన్ని కొన్ని నాని తీసిన వీడియోస్ అనేవి కొద్దిగా ఎక్కువ షేడ్ అవుతూ ఉంటాయన్నమాట. నేను తీసేదైతే కొద్దిగా అడ్జస్ట్ చేసి తీస్తాను. సో ఇంకొక విషయం ఇక్కడైతే మీకు ఇంపార్టెంట్ విషయం షేర్ చేస్తాను, అది కూడా చూస్తూ ఉండండి వీడియోస్లో అయితే. చూసారా ఎలా ఉందో, వేడివేడిగా బోటి ఫ్రై, ఇటు సైడ్ రసము, తర్వాత రైసు పెట్టాను, ఇంకా ఒక స్వీట్ చేశానన్నమాట. ఈ మధ్య ఏంటంటే రెగ్యులర్గా అంటే నాన్ వెజ్ అనేవి తగ్గించేసాము. ఆ తర్వాత మొత్తం అంతా తినేసి గిన్నెలంతా కడిగేసి మళ్ళీ ఈవినింగ్ అనమాట. ఇదైతే బయట హాస్పిటల్కి నాకు జలుబు ఉందని చెప్తూ ఉన్నాను కదా, అందుకోసం అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇంకా ఇక్కడ ఒక పని చేస్తూ ఉన్నాం. మనం కొన్ని కొన్ని వీడియోస్లో చూస్తే లేదా కొన్ని కొన్ని ఆయుర్వేద డాక్టర్స్ కానీ కొన్ని అంటే డాక్టర్ మంతెన గారు, రామచంద్రయ్య గారు వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళు కొద్దిగా ఏంటంటే హెల్త్ గురించి మంచి మంచి వీడియోస్ షేర్ అంటే విషయాలన్నీ షేర్ చేస్తూ ఉంటారు. సో అది కానీ చాలామంది ఈ అల్యూమినియం గిన్నెల్లో వంటలు చేయడం వల్ల క్యాన్సర్ వస్తూ ఉంది ఎక్కువగా అనే విషయాన్ని చెప్తూ ఉన్నారనమాట. అందువల్ల దేనికైనా మంచిది మన జాగ్రత్తలో మనం ఉన్నాం అనే ఉద్దేశంతో ఏం చేశానంటే అల్యూమినియం మొత్తం చేంజ్ చేసేసానమాట. ఇంతకుముందు నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాకే నేను మొత్తం స్టీల్సే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేదాన్ని. బట్ అన్నం మాడిపోతూ ఉంటుందనే ఉద్దేశంతో నేను స్టీల్ అనేది సాధ్యమైనంత వరకు తగ్గించి అల్యూమినియంకి వచ్చానమాట. ఇంక ఈ క్యాన్సర్ వస్తుంది అది ఇది ఎక్కువగా యూట్యూబ్లో స్ప్రెడ్ అవుతూ ఉంది కదా, ఎందుకు ఎందుకు మనం నెగ్లెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో సో నేను చేంజ్ చేసేసాను. ఈ బాక్స్ ఏంటంటే మేము ఇంతకుముందు పాత ఇంట్లో ఉన్నాం కదా, అక్కడ స్టీల్ గిన్నెలన్నీ కడిగి ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట పైన. ఎందుకంటే డస్ట్ మొత్తం అవుతుంది, జిడ్డుగా ఉంటుంది, ప్రతిసారి ఎక్కడ క్లీన్ చేస్తామని. ఇప్పుడు అల్యూమినియం గిన్నెలన్నీ తీసి బాక్స్లో పెట్టి స్టీల్ గిన్నెలన్నీ కూడా బయట పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అవి వాడుకున్నామని చెప్పి. సో క్యాన్సర్ అంటే ఆషామాషి కాదు కదా. సో మనం ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేం. దానివల్ల వచ్చేటువంటి పెయిన్స్ కావచ్చు, మనీ కావచ్చు, అన్నిటినీ కూడా అందుకోసమే జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇంక మా వారు సండే ఇంట్లో ఉన్నాడు, ఎక్కువగా వేడైపోయింది అని చెప్పారనమాట. అందుకోసం ఇక్కడ సో పెసరపప్పు సబ్బియ్యం వేసి పాయసం చేశాను. ఇది బాగా ఇష్టం అనమాట మా ఇంట్లో అయితే. ఇది మార్నింగ్ తాగాలనే ఉద్దేశంతో నైట్లో చేశానండి. కొద్దిగా చక్కెర వేసి నెయ్యి వేసాను. జీడిపప్పు అవన్నీ ఉన్నాయి కానీ మార్నింగే డ్రై ఫ్రూట్ షేక్ తాగామన్నమాట. అందువల్ల ఎందుకు డ్రై ఫ్రూట్ షేక్ ఆల్రెడీ తాగాం కదా, అందులోకి జీడిపప్పు బాదం పప్పు అన్నీ వేస్తానండి, ద్రాక్ష అవన్నీ కూడా. అందుకోసం ఎందుకులే మరి అన్నీ వేసాను కదా, మళ్ళీ ఎందుకు ఏదైనా ఎక్కువగా తింటే ప్రమాదమే కదా, అందుకోసం అని చెప్పి వేయలేదు. వేస్తే కూడా బాగానే ఉంటుంది, బట్ నాని అన్నీ తీసి తీసి పక్కన పెట్టేస్తాడనమాట. పాయసం వేసి మార్నింగ్ లేచి తాగాము. ఇంక ఈరోజు అనమాట నానికి క్యారియర్ పెట్టి పంపించేశాను. మా ఆయనకి ఏంటంటే సాంబారు మొల అంటే మునక్కాయ సాంబార్ చేశాను. ఆ తర్వాత రైసు చిక్కుడుకాయ ఫ్రై ఈరోజైతే వంట. ఈ బాక్సు నేను కాలేజ్కి నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు బాక్స్ అండి. మినిమం ఫిఫ్టీన్ పదహైదు సంవత్సరాలకు ముందు బాక్స్ అనమాట. సో నేను అప్పటి బాక్సు ఇంకా ఇప్పుడు మా వారికి యూజ్ మా అమ్మ తెచ్చిచ్చింది అనమాట. నువ్వు కాలేజీలోకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే బాక్స్ ఇది అని చెప్పి తెచ్చిచ్చింది. అది మా వారికి గుర్తుగా నేను లంచ్ పెట్టి పంపించాను. లా అంటే చట్నీతో ఇడ్లీ తినాలా, ఇడ్లీని చట్నీతో తినాలా అనేది కమెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు కదా చట్నీతో ఇడ్లీ తినాలని. నేను కూడా అలానే చేస్తూ ఉన్నానండి. త్రీ ఇడ్లీస్ లేదా ఫోర్ ఇడ్లీస్ చిన్న చిన్నవి అనమాట. అవి మీకు చూడడానికి అలా ఉన్నాయి కానీ చాలా బాగా వచ్చాయండి స్పాంజీగా. మా ఫ్రెండ్ ఒక చిన్న టిప్ చెప్పింది, దాని ద్వారా భలే వచ్చాయన్నమాట ఇడ్లీ అయితే. చట్నీ ఫుల్గా వేసుకున్నాను. నాకైతే ఇలానే ఇష్టం. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. Thank you for watching this video. Take care. Bye.